వెంటనే ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలాలు వెంటనే. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్. జహీరాబాద్ మున్సిపల్ పరిధిలో హోతికే వద్ద నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్లను అప్పగించాలి అని చెప్పేసి సర్టిఫికెట్లు రెండు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి స- ఇళ్ళ చెప్పాలని చెప్పేసి, తాళాలు ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. గత జూను తొమ్మిదవ తారీఖు రోజు ఇదే రకంగా ధర్నా చేస్తే ఇరవై రోజుల్లో ఇస్తామన్నటువంటి అధికారులు మాట తప్పడం జరిగింది. అధికారులు మాట తప్పడాన్ని నిరసిస్తూ ఈరోజు వందలాది మంది లబ్ధిదారులు ఈరోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించాం. మళ్ళీ ఈరోజు అధికారులు తొమ్మిది ఒక వారం రోజుల్లో ఈ తాళాలు అప్పచెప్తామని చెప్పి చెప్పారు. మాకు వారం రోజులు, పది రోజులు కాదు, స్పష్టమైనటువంటి తేదీ చెప్పాలని చెప్పేసి పట్టుబట్టాం. దానికి అధికారులు స్పష్టమైనటువంటి తేదీని ఇచ్చారు. ఏడవ తేదీ లోపు ఇళ్ల తాళాలు ఇస్తామని చెప్పేసి చెప్పడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. ఈ ధర్నాను ఇంతటితో విరమించాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు అప్పచెప్పాలని చెప్పేసి ఇది నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో ఏడో తారీఖు లోపు కనుక తాళాలు ఇవ్వకపోతే మేమే లబ్ధిదారులను తీసుకెళ్లి లబ్ధిదారులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళ కేటాయించిన ఇళ్లలోనే ఇళ్లను ఆక్రమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు ఆలోచించాలి, మాట మీద నిలబడాలి, మా సమస్య పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం.